శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యస్య హస్తే గదే చక్రం గరుడో యస్య వాహనం శంఖః కరతలే యస్య సమే విష్ణు ప్రసీదత. నమస్తే దేవి గాయత్రి సావిత్రి త్రిపదేశ్వరి అజరే అమరే దేవి త్రాహి మాం భవసాగరాత్. యావర్ణపదవాక్యార్థగద్యపద్యస్వరూపిణి వాచినర్తయతు క్షిప్రం మేధాం దేవి సరస్వతి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుభ్యో నమః. అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకు శ్రావణ మాసంలో స్త్రీలకు సకల సౌభాగ్యములు కలిగించేటువంటి వ్రతాలన్నీ కూడా శ్రావణ మాసంలోనే ఎందుకున్నాయి, స్త్రీలు ఎంతోమంది ఈ శ్రావణ మాసంలోనే ఉత్తమ గతులు ఎందుకు పొందినారంతా కూడా మనం ఇప్పుడు శ్రావణ మాస వైశిష్ట్యంలో తెలుపుకుంటూ ఉందాం. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి ఉత్తాన ఏకాదశి వరకు దీన్ని చాతుర్మాస్య దీక్ష అంటారు. ఎవరైతే ఈ చాతుర్మాస్య దీక్షలో భగవన్నామ సంకీర్తనలు వ్రతాదులు ఎవరైతే ఆచరిస్తారో వారికి తప్పకుండా ఉత్తమగతులు పొందుతారు అని చెప్పి శాస్త్రవచనం ఉన్నది. ఆయన నిద్రించిన తర్వాత మొట్టమొదట వచ్చేటువంటి మాసం sravana masam. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పండగే, ఒకరోజు విశిష్టత లేదు అనేటువంటిది ఏమీ లేదు. ప్రతిరోజు కూడా పండగలాగా మన ఇల్లు ఆధ్యాత్మిక శోభతో ఎప్పుడూ కూడా వెదజల్లుతూ ఉంటుంది. మొట్టమొదటిగా మనం వారాలు, నక్షత్రాలు, తిథుల వారిగా విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా వారాలు. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు ఎంతో వైశిష్ట్యం కలిగినటువంటి రోజులు. ఎందుకంటే శ్రావణ సోమవారం నాడు ఎవరైతే శివనక్త వ్రతము అనేటువంటి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా శివ సాయుధ్యం వారికి తప్పకుండా కలుగుతుంది. ఎలా ఈ శివనక్త వ్రతాన్ని చెయ్యాలి? దేవతలకి మరియు అందరికీ కూడా ఆహారం స్వీకరించాల్సినటువంటి సమయములు ఉన్నాయి. ముఖ్యంగా దేవతలు పూర్వాహ్నములో ఆహారం స్వీకరించాలి, ఋషులు మధ్యాహ్న సమయంలో స్వీకరించాలి, పితృదేవతలు అపరాహ్న సమయంలో స్వీకరించాలి, యక్షులు గంధర్వులు ఇత్యాదులందరూ కూడా సాయం సంధ్యా సమయంలో ఆహారాన్ని స్వీకరించాలి. ఇవన్నీ విడిచిపెట్టి మనము ఎప్పుడైతే ఆహారం స్వీకరిస్తామో దాన్నే నక్తము అంటారు. అంటే పొద్దున మొదలుకొని సాయంత్రం ఎనిమిది గంటల వరకు ధ్యానము, శివారాధన, శివుడికి సంబంధించినటువంటి అభిషేకాదులన్నీ కూడా పూర్తి చేసుకొని ఎవరైతే చివరిలో భోజనం చేస్తారో వారికి తప్పకుండా శివ సాయుధ్యం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు ఎవరైతే శివనక్త వ్రతం చేస్తారో వారికి అష్టైశ్వర్యాదులు తప్పకుండా కలుగుతాయి. తర్వాత వచ్చేటువంటి వ్రతం శ్రావణ mangala gowri vratham. ఈ యొక్క వ్రతాన్ని ముఖ్యంగా ఎవరైతే కొత్తగా వివాహమైనటువంటి స్త్రీలు ఉన్నారో వారు తప్పకుండా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకంటే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం చేతనే ద్రౌపదికి ఏ భర్తకి కూడా అపాయం లేకుండా ఈ ఐదు భర్తల కంటే ముందే తాను శరీరం విడిచిపెట్టింది ద్రౌపదీదేవి. అంటే ఆమె సుమంగలిగానే శరీరం విడిచిపెట్టింది. కాబట్టి ఈ యొక్క మంగళి మంగళగౌరి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా ఈ యొక్క వ్రత ఫలితం ద్వారా ఆ స్త్రీలు తప్పకుండా సౌభాగ్యము కలుగుతారు. సౌభాగ్యం తప్పకుండా ఆ యొక్క స్త్రీలకు కలుగుతుంది అని చెప్పేసి పురాణ వచనం. కాబట్టి తప్పకుండా శ్రావణ మంగళవారాలలో తప్పకుండా మంగళగౌరీ వ్రతాన్ని చేయాలి. తర్వాత శ్రావణ మాసములో వచ్చేటువంటి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారములో చేసేటువంటి వ్రతమే Varalakshmi Vratam. ఇది ఇంకా శోభను కలిగించేటువంటి వ్రతం. ముఖ్యంగా ఈ స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగు శుక్రవారాలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే పుణ్యము. అందులో ముఖ్యంగా పౌర్ణమి నా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారంలో మాత్రం తప్పకుండా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకంటే కలియుగంలో చారుమతి అనేటువంటి స్త్రీ ఈ యొక్క వ్రతాన్ని ఆచరించే పరమ సుఖాలను ఉత్తమ గతులను పొందింది. కాబట్టి అందరూ కూడా ఈ ఉత్తమ గతులు పొందాలంటే శ్రావణ పౌర్ణిమ ముందు వచ్చేటువంటి రెండవ శుక్రవారం రోజు తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. తర్వాత మనం ఇప్పుడు నక్షత్రాలకు వెళ్దాం. ముందుగా వచ్చేటువంటిది ఆండాల్ తిరునక్షత్రం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాణ్యాం విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం అంటే తమిళ మాస ప్రకారముగా కర్కటే నాలుగవ మాసం పూర్వ ఫల్గుణ్యాం పూర్వ ఫల్గుని నక్షత్రంలో తులసీ కాననోద్భవం తులసీ తోటలో దొరికినటువంటి గోదా అమ్మవారు ఈ ఫలానా పూర్వాన పూర్వ ఫల్గుని నక్షత్రంలో, అది కూడా శ్రావణ మాసంలోనే జన్మించింది. కాబట్టి ఈ ఈ యొక్క తిథికి ఈ నక్షత్రానికి అంత ప్రాచుర్యం ఏర్పడింది. ఆ అమ్మవారు మానవ శరీరం ధరించి కూడా ఆ గోదా ఆ రంగనాథ స్వామిని వివాహం ఆడింది. అట్లాగే వేదం అనైతుక్కుం విత్తాగుం అనేటువంటి ముప్పై పార్శురాలు అంటే వేదములలో ఉన్నటువంటి సారాన్నన్నీ కూడా ఒక పాట రూపంలో చేసి ఆ స్వామిని ఈ యొక్క పెరమాండ్లని ఈ యొక్క ముప్పై పాశురాలతోటే ఆమె వివాహం చేసుకొని చక్కగా మనందరికీ కూడా ముప్పై పాశురాలను అందించి తల్లి మనకెంతో మేలు చేసింది. కాబట్టి మనం తప్పకుండా ఇవాళ ఆండాల్ తిరునక్షత్రోత్సవం తప్పకుండా జరుపుకోవాలి. తర్వాత సుదర్శన తిరునక్షత్రం. కర్కటే చిత్త నక్షత్రే జాతం సర్వాయుధేశ్వరం విష్ణు సంకల్ప వృక్షంతం చక్రరాజ మహం భజే అన్నారు. అంటే కర్కటే చిత్త నక్షత్రే, ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చిత్తా నక్షత్రంలో ఆ సుదర్శన పెరుమాళ్ళు జన్మించడం జరిగింది. సుదర్శన దాంట్లోనే ఉంది, పేరులోనే ఉంది తన వైభవం అంతా కూడా. సు అంటే మంచి మంచి దర్శన అంటే దర్శింపచేయువాడు అని అర్థం. కాబట్టి దేనికి సంబంధించినటువంటి మంచి దర్శింపజేస్తాడు? భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి కావాల్సినటువంటి మంచిని దర్శింపచేయువాడు సుదర్శనుడు. కాబట్టి ఆయనను కూడా మనం ఇవాళ తప్పకుండా స్మరించాలి, పూజించాలి. ఇప్పుడు మనం తిథులలోకి వెళ్దాం. ముఖ్యంగా శ్రావణ మాసంలో మొట్టమొదటిగా వచ్చేటువంటి పండగ నాగుల చవితి. ఈ నాగుల చవితి నాడు ఎవరైతే స్త్రీలు పొద్దున్నుంచి ఉపవాసం సాయంత్రం వరకు కూడా ఉండి సర్పము ఉన్నటువంటి పుట్టల దగ్గరికి వెళ్ళి అక్కడ పాలు పోసి ఉద్యాపన తెలిపి ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సంతాన దోషములన్నీ కూడా తొలగిపోయి వారు నిత్యం సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి పురాణ వచనం ఉన్నది. తప్పకుండా నాగుల చవితి నాడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. తర్వాత వచ్చేటువంటి శ్రావణ శుక్ల ఏకాదశి, putrada ekadashi, ఈ యొక్క వ్రతాన్ని తప్పకుండా అందరూ ఆచరించాలి. ముఖ్యంగా ఇవాళ ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఏకాదశి వ్రతం అంటే ఏమిటి అంటే దశమి సాయంత్రం అల్పాహారం చేసి ఏకాదశి పొద్దున మొదలగు ద్వాదశి ఘడియలు రాకముందు వరకు ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియలు దాటే ముందు వరకు భోజనం చేసేస్తే దీన్నే ఏకాదశి వ్రతం అంటారు. ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఎవరైతే గొడుగుని దానము చేస్తారో వారికి కూడా విశేషమైనటువంటి పుణ్యము కలిగి ఉత్తమ గతులని పొందుతారు. తర్వాత మనకి sravana masam poornima అంటే ఈ శ్రావణ మాస పౌర్ణిమలో అన్న లేదా తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు వారు ఎప్పుడు కూడా అన్నాదమ్ములు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలి, ఎప్పుడు కూడా రక్షతో ఉండాలి అని చెప్పేసి హస్తమునకు రక్షాబంధన కట్టడమే ఈ శ్రావణ మాస పౌర్ణిమ విశిష్టత. అలాగే ఇవాళ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాదులు వారి యొక్క పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు కనుక దీన్ని jandhyala pournami అని కూడా అంటారు. అలాగే ఇవాళ హయగ్రీవ జయంతి కూడా, ఎందుకంటే విష్ణుమూర్తి అవతారములలో ముఖ్యమైనటువంటి హయగ్రీవ అవతారము స్వామి ధరించి వేదములను కాపాడినటువంటి రోజు కూడా ఇవాళే కాబట్టి ఇవాళ హయగ్రీవ జయంతి అని కూడా అంటారు. తర్వాత వచ్చేటువంటిది శ్రావణ బహుళ విధియ. ఇవాళ గురు రాఘవేంద్ర స్వామికి సంబంధించినటువంటి రోజు. పూర్వం పదహారు వందల డెబ్భై ఒక్క సంవత్సరంలో శ్రావణ బహుళ విధియ నాడే ఆయన తన స్వశరీరంతో జీవసమాధిలోకి వెళ్ళినటువంటి రోజు కాబట్టి ఇవాళ మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయంలో ఎంతో చక్కగా పూజలు నిర్వహిస్తారు. కాబట్టి మనం కూడా ఇవాళ తప్పకుండా గురు రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన స్మరణ తప్పకుండా చేయాలి. తర్వాత వచ్చేటువంటిది శ్రావణ బహుళ అష్టమి. దీన్నే మనం కృష్ణాష్టమి, జన్మాష్టమి, కన్నన్ అష్టమి అని కూడా అంటూ ఉంటాం. ఎందుకంటే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, భార్గవ, రాఘవ, కృష్ణ, బౌద్ధ, కలిగి దశావతారములలో అష్టమ అవతారమైనటువంటి అవతారం కృష్ణుడి అవతారం. ఈ అవతారం ఆ స్వామి ఇవాళనే స్వీకరించాడు కనుక, ఈ కృష్ణావతారం ఇవాళనే మొదలైంది కనుక దీన్ని కృష్ణాష్టమి, జన్మాష్టమి అంటారు. తర్వాత వచ్చేటువంటిది శ్రావణ బహుళ ఏకాదశి, దీన్ని కామిక ఏకాదశి అంటారు. మనం ముందు చెప్పినట్టుగా ఇవాళ కూడా ఏకాదశి వ్రతాన్ని మనం పూర్తి చేసుకొని నవనీతము అంటే వెన్నని ఎవరైతే దానం చేస్తారో వారికి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషములతో ఉంటారు. తర్వాత వచ్చేటువంటిది శ్రావణ మాస బహుళ అమావాస్య, దీన్నే polala amavasya అని కూడా అంటారు. ఇవాళ ముఖ్యంగా ఎవరైతే సం ఎవరికైతే సంతానము లేదో, అలాగే సంతానము అయ్యి ఆ జన్మించినటువంటి శిశువు అకాల మృత్యువు కలిగినట్టయితే వారు తప్పకుండా ఇవాళ ఆ పోలాల అమ్మవారికి అమావాస్య వ్రతము ఆచరించి వారు కూడా ఈ సంతాన దోషములన్నీ కూడా తొలగించుకుని వాళ్ళ పిల్లలతోటి సుఖ సంతోషములతోటి ఉండాలి. తప్పకుండా ఎవరైతే నేను పైన చెప్పినటువంటి విధముల దంపతులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా polala amavasya వ్రతం చేసినట్లయితే సంతానానికి సంబంధించినటువంటి దోషములన్నీ కూడా పోతాయి. చెప్పాము కదా, ప్రతిరోజు కూడా ఈ శ్రావణ మాసం ప్రతిరోజు పండగే. దీన్ని ఒక రెండు ముక్కలలో మనం చెప్పుకోవాలంటే అమ్మను మాసం, కన్నను మాసం అని చెప్పుకోవాలి. అమ్మను మాసం ఎందుకంటే ఎంతోమంది స్త్రీలు వరలక్ష్మి వ్రతాలని, మంగళగౌరీ వ్రతాలని, అట్లాగే ఆండాల్ తిరునక్షత్రోత్సవములను అన్నీ కూడా ఆచరించి ఉత్తమ గతులను పొందారు కాబట్టి అమ్మను మాసమని. కన్నన్ మన కృష్ణుడు పుట్టినటువంటి మాసం కూడా ఇవే ఇదే కాబట్టి కన్నను మాసమని మనం వివరణ చెప్పుకోవాలి. కాబట్టి ఈ శ్రావణ మాసము నాడు ఈ పై చెప్పినటువంటి వ్రతాదులందరూ కూడా తప్పకుండా ఆచరించి ఉత్తమ గతులు పొందుతారని కోరుతూ జై శ్రీమన్నారాయణ.